మర్యాదలు రావాలి. నీ ప్రవర్తనను బట్టి, నీ సుబుద్ధిని బట్టి, నీ పవిత్రమైన జీవితమును బట్టి, నీ సాక్ష్యమును బట్టి, నీవు కలిగి ఉన్నటువంటి పనిని బట్టి ఎవరికి పేరు రావాలి? భర్తకు పేరు రావాలి. అలా కాకుండా ఫలానోను భార్యరా ఇలాంటిదంటే బాగుంటుందా? నిన్ను బట్టి నీ భర్తకు అవమానం అండి. నిన్ను బట్టి నీ భర్తకు అవమానం. అలాగుండకూడదు ఎప్పుడే కానీ. నిన్ను బట్టి నీ భర్తకు పేరు రావాలి. ఏంటండి భార్యలు, నిన్ను బట్టి ఎవరికి పేరు రావాలి? నీ భర్తకు పేరు రావాలి, నీ కుటుంబానికి పేరు రావాలి, నీ పిల్లలకు పేరు రావాలి. నిన్ను బట్టే నీ పిల్లలకు విలువ ఉంటుంది. నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉంటే నీ పిల్లల్ని కూడా అరే పలానా ఆమె బిడ్డలు రా వీళ్ళు మంచోళ్ళు రా అంటారు కదా. పలానా వారి పిల్లలు రా వీళ్ళు. నిన్ను బట్టి నీ కుటుంబానికి మర్యాద, నీ భర్తకు మర్యాద. స్త్రీలలోనే ఉంది అంత కుటుంబ వ్యవస్థలో. స్త్రీలు రివర్స్ అయిపోయారా జీవితాలే రివర్స్ అయిపోతాయి. కనుక.